నమస్కారం, my news కి స్వాగతం. నా పేరు శ్రీనివాస్. ఇక వివరాలకు వెళ్తే,
జనార్దనన్నా రణ సందోహం అన్నతో కదిలెర జన సందోహం అన్నా జనార్దనన్నా. అడుగేసర పగ పగ మండే పిడుగై అందరి గుండెల నిండిన వెలుగై అన్నా జనార్దనన్నా. చూపుల్లో రాజసము తన మాటే శాసనము, అన్నంటే ఒక ఫలము మిన్నంటే తన గలము. ఒంగోలు తల రాతను మార్చిన తెగువ గల్ల దామచర్ల పులిబిడ్డ అన్నా జనార్దనన్నా. జనార్దనన్నా రణ సందోహం అన్నతో కదిలెర జన సందోహం అన్నా జనార్దనన్నా. అడుగేసర పగ పగ మండే పిడుగై అందరి గుండెల నిండిన వెలుగై అన్నా జనార్దనన్నా. బాల్యం నుండే బడుగుల బతుకులు కండ్ల చూసి చలించాడు, దోపిడి కోకటపైనే దూకుడు ఉద్యమాలకు సూర్యుడు. అంతా నా వాళ్ళంటూ అనునిత్యం వెంటే ఉంటూ ఆ పదలో అండగా ఉంటూ మీ భరోసా నేనేనంటూ ప్రజాసేవకై పరితపించేటి పేదల పెన్నిది జనార్దనన్నా అన్నా జనార్దనన్నా. ఆ జనార్దనన్నా రణ సందోహం అన్నతో కదిలెర జన సందోహం అన్నా జనార్దనన్నా. సై సై అడుగేసర పగ పగ మండే పిడుగై అందరి గుండెలో నిండిన వెలుగై అన్నా జనార్దనన్నా.
ఏదైతే ఈరోజు కార్యక్రమం రేపు ఎల్లుండి నామినేషన్ చేయబోతున్నాం. నామినేషన్ కూడా మనందరం కూడా చాలా సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే ఇందాక మన రియాజ్ చేసినట్టు మన నామినేషన్ తోటే మన మెజార్టీ ఏందనేది కూడా వాళ్ళకి చూపించే రీతిలో మనం పనిచేయాలని చెప్పేసి కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తున్నారు. కాబట్టి మనం ఇన్నాళ్ళు 5 సంవత్సరాలు చాలా ఇబ్బందులు పడ్డాం, చాలా కష్టపడ్డాం, అందరి మీద ఎన్నో కేసులు పెట్టారు, ఎంతోమంది ఆస్తుల మీద పడ్డారు, అదేవిధంగా ఎంతోమంది మీద బెదిరించి డబ్బులు వసూలు చేశారు, కొంతమంది చేసే వ్యాపారాల మీద పడి వ్యాపారాలను కూడా ఇబ్బందులు పెట్టి ఆ రకమైన రాజకీయాన్ని ఒంగోలులో చూపించారు.
మనం ఏ రోజు కూడా ఇలాంటి రాజకీయాలు చేయలే. మన ఎజెండా అభివృద్ధి ఒకటే మనం చూసాం. అభివృద్ధి చేయాలి, ప్రతి ఒక్కరిని కూడా మనం చూసే విధంగా మనం ఉండే 5 సంవత్సరాల్లో మనం ఆ పని చేస్తే, వీళ్ళు రాజకీయం చేసి అబ్బా కొడుకులు ఇద్దరు కూడా ఇష్టారాజ్యంగా దోచుకొని ఈరోజు దోచుకున్న డబ్బుతోటి ఈరోజు వెలేసే పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి నేను అందరినీ కూడా కోరుకునేది ఏంటంటే, మనం ఎన్నో విధాలుగా ఇబ్బందులు పడ్డాం. ఇంకొచ్చేది 19 రోజులు ఉన్నాయి. ఈ 19 రోజులు కూడా ప్రతి ఒక్కరం కూడా రాత్రి పగళ్ళు కూడా మనం అందరం కూడా కష్టపడే విధంగా మనం పనిచేసామంటే మంచి మెజారిటీ వస్తుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే ఈరోజు ఉండే పరిస్థితులు కూడా మీ అందరూ కూడా చూస్తూ ఉన్నారు. మనమంతా కూడా ఎవరికి కూడా మనం డబ్బులు ఇచ్చి మనం పార్టీలో తీసుకోవట్లేదు. అభిమానం మీద, వాళ్ళు చేసే పనుల మీద వాళ్ళంతా కూడా రావాలి. ఈరోజు ఒక సమర్థవంతమైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పాలన మీద, అదేవిధంగా ఏదైతే జనసేన, బీజేపీ అందరూ కూడా కలిసి వాళ్ళ నిర్ణయాల మీద ఈరోజు ఎంతో మంది కూడా పార్టీలోకి వస్తున్నారు. వాళ్ళందరూ కూడా స్వాగతం పలుకుతున్నాం. వాళ్ళ డబ్బు రాజకీయాలు చేయట్లేదు, తప్పుడు పనులు చేయట్లేదు. కాబట్టి ఇవన్నీ కూడా మనం గమనించుకోవాలి ఈరోజు. అందుకనే క్లస్టర్స్, డివిజన్ ప్రెసిడెంట్లు, అదేవిధంగా బూత్ ప్రెసిడెంట్లు ఎవరైతే ముఖ్యులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా పిలుచుకున్నాం. రేపు నామినేషన్ అనేది మనం సీరియస్గా ఈ రోజు ఇన్నాళ్ళు చేసేది ఒక పద్ధతి అయితే, నామినేషన్ ఈ 19 రోజులు చేసేది ఒక పద్ధతిగా మనం జాగ్రత్త చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఎందుకంటే ఈరోజు మొన్న చూసాము రిమ్స్లో ఏ విధంగా వాళ్ళు బిహేవ్ చేశారో, ఏ విధంగా వాళ్ళంతా కూడా బెదిరియాలని చూస్తున్నారో, ఏ విధంగా మన వాళ్ళ మీద కేసులు పెట్టి మళ్ళీ మన ఇబ్బందులు పెట్టే పరిస్థితులు తీసుకొచ్చారో, ఇవన్నీ కూడా ఎక్కడికి పోదు. రోజులు అనేది వస్తుంది. ఆ రోజుల్లో ఏం చేస్తే బాగుంటుంది అనేది కూడా మనం నిర్ణయాలు తీసుకునే ముందు రోజు ఉందని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నా. కాబట్టి మనం ఉండే ఈ వ్యవస్థని మనం కరెక్ట్ చేసుకోవాలంటే మన అందరం కూడా కలిసి పనిచేయాల్సిన అవసరాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరూ కూడా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. కాబట్టి మనం రేపు 24 ఎట్టి పరిస్థితుల్లో 35,000 40,000 మంది తగ్గకుండా ప్రతి డివిజన్ నుంచి మన వాళ్ళంతా కూడా వచ్చేటట్టుగా మీరంతా కూడా ప్లాన్ చేయండి. దాన్ని మనం వల్లూరమ్మ టెంపుల్ నుంచి 9:30 అట్లాగా ర్యాలీగా బయలుదేరదాం. ఇక్కడ మినీ స్టేడియం నుంచి అందరూ నడిచే విధంగా ప్లాన్ చేసేటట్టుగా చేద్దాం. ఎందుకంటే అక్కడ ఆ రోజు 8 గంటలకల్లా బ్రేక్ఫాస్ట్ కూడా అక్కడే పెడతారు మినీ స్టేడియం ఎదురుగా. అందరూ కూడా టిఫిన్లు చేసుకొని వెహికల్స్ అన్నీ అక్కడ పెట్టి అందరూ కూడా నడిచే విధంగా ఒక ప్లాన్ చేసుకున్నాం. దీనికి డ్రెస్ కోడ్ కూడా మెయింటైన్ చేద్దాం. ఆ 1.5 కిలోమీటర్ మొత్తం పసుపు అవ్వాలి. అందరూ కూడా ఎల్లో షర్ట్లు వేసుకొని రావాలి. మా మహిళలంతా కూడా రంగుల చీరలు కట్టుకోవాలి. ఆ రోజు అక్కడి నుంచి చూస్తే ఎక్కడా కూడా ఒక కలర్ అనేది కనపడకుండా మొత్తం పసుపుమయంతో వచ్చే విధంగా మనందరం కూడా కలిసి రావాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మన జనసేన వాళ్ళు, అదేవిధంగా బీజేపీ వాళ్ళు కూడా వీలైనంత వరకు వాళ్ళ కండవలో చొక్కా లేకపోయినా చొక్కా అయినా కూడా ఉంటే అందరూ కూడా వేసుకొని వస్తే మనమంతా ఒక ఫ్యామిలీ మాదిరి మనం అందరం కూడా కలిసి ముందుకు వెళ్దామని చెప్పి తెలియజేస్తున్నా. ఆడవాళ్ళు కూడా చీరలు చొక్కాలు లేకపోయినా కూడా రేపు కావాలంటే పిలిపిద్దాం, అందరం కూడా షర్ట్స్ కూడా కుట్టించుకునే పరిస్థితి తీసుకొద్దాం. ఖచ్చితంగా ఎక్కువ మంది ప్రతి డివిజన్ ప్రెసిడెంట్, అదేవిధంగా బూత్ ప్రెసిడెంట్ కూడా చెప్తున్నా, మహిళలు కనీసం 5,000 మంది మహిళలు ఉండాలి. దానికి తగ్గట్టుగా ప్లాన్ చేయండి. ఎందుకంటే మనకు ఒక రోజే ఉంది, మన కార్యక్రమం ఉండేది 2 గంటలే. ఆ 2 గంటలు కూడా అందరూ కూడా ఇంట్లో ఉండే మహిళలు, మన లీడర్ ఎవరైతే ఉంటారో వాళ్ళ ఇంట్లో వాళ్ళని కూడా తీసుకురండి. ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఎక్కువ మందితోటి మనందరం కూడా ఈ కార్యక్రమం సక్సెస్ చేద్దాం. రేపు నిన్న జరిగింది ఏందనేది ఎల్లుండి చూపిద్దామని చెప్పేసి కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. నామినేషన్ అంటే అభిమానం అంటే ఏ విధంగా ఉంటుందో ఎల్లుండి చూసే విధంగా ఒక పట్టుదలతోటి మీ అందరు కూడా ప్రతి ఒక్కరూ కూడా దీంట్లో భాగస్వాములు అవ్వాలని చెప్పేసి మీ అందరినీ తెలియజేస్తా ఉన్నా. చూసాం, బాబు గారు ఏం చెప్పారంటే ఇది చరిత్రలో అంతకు ముందు జరగలేదు, తర్వాత జరగదు, ఒంగోలు ఆ విధంగా మహానాడు కార్యక్రమాన్ని చేశారని చెప్పి ఆయన ఇప్పటికీ చెప్తుంటాడు. కాబట్టి ఆ విధంగా ఆ రోజు మహానాడు అంత సక్సెస్ చేశాం. రేపు జరగబోయే నామినేషన్ కూడా ఎప్పుడు కూడా ఇంకా జరగని రీతిలో, ఎప్పుడు జరగబోయే రీతిలో కూడా మనం అందరం కూడా చేయాలని చెప్పేసి మీ అందరినీ కూడా తెలియజేస్తున్నాం. ఎక్కడ ఏ ఇబ్బంది లేకుండా దానికి తీసుకోవాల్సిన ప్రికాషన్స్ కూడా అన్నీ తీసుకుంటాం, వాలంటీర్స్ పెడతాం. ఎక్కడ కూడా మంచినీళ్ళు, మజ్జిగ అన్నీ కూడా దానికి ఎవరికి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తున్నాం. దాంతోపాటు మహిళలకు కూడా ఎక్కడ ఇబ్బంది రాకుండా మహిళలను ఒక పక్కన ఉండేటట్టుగా, వాళ్ళ మీద ఎవరు పైకి రాకుండా ఉండే విధంగా మహిళలకు ఇచ్చే గౌరవాన్ని ఖచ్చితంగా దాన్ని కూడా ప్రికాషన్స్ తీసుకుంటాం. కాబట్టి ఎక్కువ మంది వచ్చేసి కొంతమంది తాగేసి వచ్చి ఇబ్బందులు పడతారు అనేది మాత్రం మీరు అనుకోవద్దు. ఎవరు కూడా ఆ విధంగా లేకుండా దాన్ని అన్ని జాగ్రత్తలు తీసుకుంటామని చెప్పేసి కూడా మహిళలకు కూడా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ఆ రోజు మీ అందరూ నమ్మకంతో మీ అందరూ కూడా సీరియస్గా డివిజన్లో రేపంతా కూర్చొని ఏ విధంగా వస్తారు, ఎంతమంది వస్తారు, ఎట్లా అనేది కూడా ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేయండి. అందరం కూడా పసుపు చొక్కా వేసుకొని మాత్రం ఖచ్చితంగా రండి. మళ్ళీ అక్కడికి వచ్చిన తర్వాత నాకు తెలియదు అనేది రాకూడదు. ఇక్కడ ఉండే వాళ్ళందరూ కూడా అక్కడ రాని వాళ్ళు, ఇక్కడ మీటింగ్ రాని వాళ్ళు కూడా డివిజన్లో అందరికీ చెప్పండి. లేదా పసుపు చొక్కాలు దొరికితే రెడీమేడ్ కూడా పెట్టండి. ఏ సైజు దొరికితే ఆ సైజు చేయించండి. లేదా ఆ విధంగా అందరికి కూడా మోటివేట్ చేయండి. ఆ విధంగా అందరు కూడా వచ్చేటట్టుగా మీరు సీరియస్గా తీసుకోండి అని చెప్పి కూడా మరోసారి మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇంకా ఒక డివిజన్ కూడా తిరిగే కార్యక్రమం ఉంది కాబట్టి మీకు దీనికోసం పిలిచాం, మీరు సీరియస్గా చేస్తారనే నమ్మకంతో మిగతా ఏర్పాట్లు కూడా మేము అన్నీ చూస్తాం. అది షెడ్యూల్ కూడా అన్ని గ్రూపుల్లో అందరికి కూడా మళ్ళీ ఫోన్లు చేసి చెప్తామని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా ఆఫీసులు కూడా ఇంకొక 6 డివిజన్లు ఇంకా ఆఫీసులు ఓపెన్ చేసుకోవాలి. ఎందుకు చెప్తున్నామంటే రాత్రి మనం ప్రచారానికి వెళ్ళినప్పుడు పొద్దున్నే 10 నిమిషాలు అందరూ కూర్చుంటే ఒక కామన్ ప్లేస్ అనేది మనకు అవసరం. ఆ కామన్ ప్లేస్ ఆఫీస్గా ఉందంటే అందరూ కూడా అక్కడ కూర్చొని జరుగుతున్న డివిజన్లో జరుగుతున్న పరిణామాలు కాసేపు డిస్కస్ చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి 2వ డివిజను, 4వ డివిజను, 23వ డివిజను, 25వ డివిజను, 26, 27, 31, 50 ఈ 6 డివిజన్స్ పార్టీ ఆఫీసు తొందరగా ఓపెన్ చేయండి. ఇంకా 19 రోజులు ఉంది. మీరు ఇట్టే కాలాపం చేశారంటే ఎలక్షన్ కూడా అయిపోద్ది. ఆ తర్వాత ఆఫీస్ కూర్చొని మనం మనం కూర్చునే పరిస్థితి వస్తుంది. కాబట్టి మీరు సీరియస్గా దాని మీద తీసుకోండి. అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి మరోసారి మీ అందరికీ తెలియజేస్తూ మీ అందరికీ నా నమస్కారాలు. 8:30కు వస్తే అక్కడ బ్రేక్ఫాస్ట్ ఉంటుంది, అందరూ తినేసి అక్కడ ఉంటే మనకి ఉల్లూరమ్మ గుడి దగ్గర నుంచి కార్లు కానీ బైకులు కానీ అక్కడి నుంచి ర్యాలీగా వద్దాం. మళ్ళా బైకులు కార్లు అక్కడ పెడదాం, ఓపెన్ టాప్ అక్కడ పెడతాం. మెయిన్ వాళ్ళు ఓపెన్ టాప్లో ఉన్న మిగతా వాళ్ళు, ఎందుకంటే అందరూ కనపడటానికి ఓపెన్ టాప్ ఒకటి పెడతాం. మిగతా వాళ్ళందరం కూడా నడిచి 1.5 కిలోమీటర్ కాబట్టి అందరూ నడిచేటట్టుగా మనం ప్లాన్ చేద్దాం. ఆ వీధి వీధి ఆ 1.5 కిలోమీటర్ పసుపుమయం అవ్వాలి. నామినేషన్ వేసి వచ్చిన తర్వాత మళ్ళీ మీతో పాటు వెనక్కి వచ్చిన తర్వాత మీ బళ్ళల్లో మీరు వెనక్కి వెళ్ళేదాకా మీతో ఉంటామని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నాను.